అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ అనుకోని అతిధి ఇరవై ఆరవ భాగం. మరో హాస్పిటల్లో చెకప్కి వెళ్ళిన తర్వాత దీపాలి కడుపుతో ఉందని అశ్వత్కి తెలిసింది. తను తీసుకెళ్లిన స్టార్ హాస్పిటల్లో అది ట్యూమర్ అని అబద్ధం చెప్పి ఎందుకు సర్జరీ చేయాలనుకున్నారో దాని వెనకాల ఉన్నది ఎవరో తెలుసుకోమని భరత్కి చెప్పాడు అశ్వత్. భరత్ తన అనుచరుల్లో కొంతమందిని హాస్పిటల్లోనే ఉండేలా ఏర్పాటు చేశాడు. దీపాలిని టెస్ట్ చేసిన డాక్టర్ దగ్గరికి వెళ్ళి, డాక్టర్, మీరు చెప్పిన విషయాన్ని జీర్ణించుకోవటానికి మేడంకి ఇంత సమయం పట్టింది. ఇప్పుడు సర్జరీ చేయటానికి ఒప్పుకున్నారు. దానికి కావలసిన ఏర్పాట్లు చేయమని బాస్ పంపించారు అన్నాడు భరత్. ఓకే ఓకే, చాలా మంచిదైంది. ట్యూమర్ త్వరగా తీయాల్సిన అవసరం ఉంది. సర్జరీ డేట్ వెంటనే ఫిక్స్ చేయాలి. ఒకసారి నా అపాయింట్మెంట్స్ చూడనివ్వండి అంటూ డాక్టర్ తన అపాయింట్మెంట్ లిస్టుని చెక్ చేసి, పర్వాలేదు, మిస్ దీపాలిది అత్యవసరం కాబట్టి మరో పేషెంట్ సర్జరీని ఎల్లుండి చేస్తాను, రేపే వచ్చేయొచ్చు. వృత్తిపరంగా ఎలా మాట్లాడితే నమ్ముతారో అలానే మాట్లాడారు డాక్టర్. వైద్యుడు దైవంతో సమానమని అంటారు, కానీ ఈ డాక్టర్ని చూస్తుంటే వెంటనే చీల్చి చంపేయాలన్నంత కోపం వచ్చింది భరత్కి. ఆమె డాక్టర్ కంటే ముందు ఒక స్త్రీ అయినా సరే కడుపులో ఎదుగుతున్న బిడ్డ ప్రాణాన్ని తీయాలనుకుంటున్న ఆ డాక్టర్ని ముక్కలు ముక్కలుగా చేసి ఎవ్వరికీ తెలియని ప్రదేశంలో దూరంగా విసిరెయ్యాలనిపించింది భరత్కి. అతని ఆలోచనలలో ఇన్ని యుద్ధాలు జరుగుతున్నా సరే ఆమె వైపు ప్రశాంతంగా చూడటానికి ప్రయత్నిస్తూ, అయితే నేనొకటి అడగాలనుకుంటున్నాను, మేడంకి మీరిచ్చిన హెల్త్ రిపోర్ట్స్ బయటికి ఎలా వెళ్ళాయి అని అడిగాడు భరత్. కోపంగా అరుస్తాడనుకున్న భరత్ అంత వినయంగా అడగటంతో డాక్టర్కి ఆశ్చర్యంగా అనిపించింది. ఆమె మొహంలో భావాలు మారటం భరత్ గమనించాడు. అవునవును, ఇప్పటికీ ఆ విషయం అర్థం కావట్లేదు. ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, త్వరలోనే తెలుస్తుంది. ఆమె మాటలకి భరత్కి కోపం వస్తున్నా వెనకాల ఉన్నది ఎవరో తెలుసుకోవటానికి నిశ్శబ్దంగా ఉండిపోయాడు భరత్. భరత్ అలా వెళ్ళాడో లేదో డాక్టర్ తన ఫోన్ తీసుకుని అన్నోనని సేవ్ చేసుకున్న ఓ నెంబర్కి ఫోన్ చేసింది. నేను చాలా పెద్ద రిస్క్ తీసుకుంటున్నానని నాకు అర్థమవుతుంది. అది కూడా మిస్టర్ అశ్వథ్ భార్య గురించి. ఈ విషయంలో ఏదైనా పొరపాటు జరిగిందంటే నా కుటుంబం మొత్తం నాశనమవుతుంది. మీరిచ్చే డబ్బుకి ఆశపడ్డాను, కానీ మీరు నిజంగా ఇస్తారా లేదా అని తెలుసుకోవాలి. నేను మిమ్మల్ని కలవాలి. పని పూర్తయ్యాక మీ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తే మీరెలా ఉంటారో తెలీదు, ఎవరో తెలీదు, నేను చూడాలి అని చెప్పగానే అవతల వైపున్న కేశవి కాసేపు ఆలోచించి, మన డీల్లో మనం కలుసుకోవటం గురించి లేదే, కావాలంటే డబ్బు అకౌంట్లో వేస్తాను. ఇలా కలవటం మీకు ఇబ్బందే, నాకు ఇబ్బందే. ఈ విషయం మీకు ముందే చెప్పాను.
అని చెప్పింది కేశవి. లేదు, నేను డబ్బు అకౌంట్లో తీసుకోను, అది చాలా పెద్ద సమస్య అవుతుంది. నాకు చేతికిస్తే చాలు. మీతో ఒకసారి మాట్లాడాలి, ఎక్కడ కలుద్దాం అని డాక్టర్ అనేసరికి ఈ సమయంలో మరో డాక్టర్ని కలిసి ఇవన్నీ చెప్పే అవకాశం లేకపోవటంతో డాక్టర్ని ఒక నిమిషం ఆగమని పక్కనే ఉన్న తన అత్తయ్య భావనతో, ఆవిడికి డబ్బిస్తామో లేదో అని భయంగా ఉందట, కలవాలంటుంది. డబ్బిస్తే రెండో రోజే ఆపరేషన్ చేస్తానంటుంది. డాక్టర్కి వినిపించకుండా చిన్నగా చెప్పింది కేశవి. ఆలోచిస్తే అది సబబుగానే ఉంది. సరే వెళ్తేనే మంచిది, ఇచ్చెయ్యాలి అని భావన అనేసరికి కేశవి హాస్పిటల్కి దగ్గరలో ఉన్న కెఫేలో కలుస్తానని మాటిచ్చింది. దీపాలి రెండు రోజులు విశ్రాంతి తీసుకున్న తర్వాత డైరెక్టర్ శ్రవణ్కి ఫోన్ చేశాడు అశ్వత్. మీరు సెట్లో విన్న వార్త నిజమో కాదో తెలుసుకోవాల్సిన అవసరం లేదు, కానీ ఇప్పుడు దీపాలి ప్రెగ్నెంట్. ఆ విషయం మాకు మొన్నే తెలిసింది. ఆ మాట వినగానే శ్రవణ్కి గుండెలో రాయి పడ్డట్టు అనిపించింది. పునీత్ని పంపించేసిన తర్వాత అతనితో తీసిన షూటింగ్ సీన్స్ అన్నీ చాలా ఫేమస్ అయిన బాలీవుడ్ యాక్టర్తో మళ్ళీ తీశారు. భారీగా తీసే సీన్స్ అన్నీ అయిపోయాయి. ఇలాంటి సమయంలో దీపాలి మానేస్తే మళ్ళీ ఎవరిని వెతుక్కోవాలా అని తల పట్టుకున్నాడు శ్రవణ్. మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, దీపాలి షూటింగ్కి వస్తుంది. కానీ కష్టమైనవి, రిస్కుతో కూడుకున్న వాటిని తీయటానికి వీల్లేదు అని అశ్వథ్ చెప్పేసరికి శ్రవణ్కి గుండె మీద నుండి పెద్ద భారం దిగిపోయినట్టు అనిపించింది. మిస్టర్ అశ్వథ్, ఫైటింగ్ సీన్స్ అన్నీ అయిపోయాయి. ఇంకా ఏదైనా తీయాల్సిందుంటే డూప్ని పెట్టి చేసుకుంటాము, కానీ అంత అవసరం లేదు. ఇప్పటి నుండి షూటింగ్ మొత్తం మాట్లాడుకోవటం, నడవటం అంతవరకే ఉంటుంది. కానీ నేను విషయం తెలుసుకోవచ్చా? ఈ విషయంలో మిస్ దీపాలి ఏమంటున్నారు అని శ్రవణ్ అనేసరికి అశ్వతి చిన్నగా నవ్వి, ఇదంతా నేను ఒప్పుకున్నది దీపాలి కోసమే. తన ఒక్కదాని వల్ల సినిమా ఆగిపోకూడదు అనుకుంది. ఇంకా కొన్ని సీన్సే కాబట్టి మీకు కూడా నష్టం రాకూడదు అనుకున్నాను. అశ్వథ్ చెప్పిన షరతులన్నిటికీ ఒప్పుకొని ఫోన్ పెట్టేశాడు శ్రవణ్. ఏ సీనైనా చాలా తక్కువ సమయంలోనే పూర్తి చేయాలనుకున్నాడు డైరెక్టర్. తక్కువ సమయం కాబట్టి ఎక్కువ రోజులు పట్టొచ్చు. అలాంటి సమయంలో అశ్వథ్ ఏమంటాడోనని శ్రవణ్కి భయంగా అనిపించింది. దీపాలి సెట్లోకి వస్తుంటే అసలు విషయం ఎవరికీ తెలియదు కాబట్టి ఆమెనందరూ జాలిగా చూశారు. డైరెక్టర్ శ్రవణ్ వడివడిగా ఆమె దగ్గరికి వెళ్తూ ఉండగా వెనకాలే అశ్వథ్ కూడా వస్తూ కనిపించాడు. ఈయన భార్యగా ఉన్నప్పుడే అస్సలు వదల్లేదు. ఇప్పుడు మిస్ దీపాలి తల్లి కాబోతుంది, ఇప్పుడు ఏం జరుగుతుందో అనుకుంటూ శ్రవణ్ ముందుకు వెళ్ళి అశ్వథ్కి షేక్ హ్యాండ్ ఇచ్చాడు.
మిస్ దీపాలి, మీ ఆరోగ్యం ఎలా ఉంది? ఇవాళ సీన్స్కి మీరు సిద్ధంగా ఉన్నారా? చేయగలరా? మీకు కావాలంటే కొంత సమయం తీసుకోవచ్చు, ఆ తర్వాత మళ్ళీ మొదలు పెట్టొచ్చు. ఈలోపు మేము వేరే సీన్స్ తీసుకుంటాము అని శ్రవణ్ అనగానే అతని వైపు అల్లరిగా చూసింది దీపాలి. నేను పేషెంట్ని కాదు, చేయగలను అంటూ నవ్వుతూ చెప్పింది. మధ్యాహ్నం షూటింగ్ అయిపోయే వరకు అక్కడే ఉన్నాడు అశ్వత్. కొంచెం విరామం దొరకగానే దీపాలి దగ్గరికి వెళ్ళి, ఎలా ఉంది? నీరసంగా అనిపిస్తుందా? ఇంటికి వెళ్ళిపోదామా అని అడిగాడు. దీపాలి తన పొట్టవైపు చూస్తూ, నాన్న ఇక్కడే ఉన్నారు, ఇంత జాగ్రత్తగా చూసుకుంటున్నప్పుడు ఎందుకు అలసిపోతాను? అశ్వత్ వైపు ప్రేమగా చూస్తూ నవ్వింది. మరో గంట సమయం తర్వాత దీపాలిని వెంటనే ఇంటికి తీసుకెళ్ళిపోయాడు అశ్వత్. సెట్లో ఉన్న వాళ్ళెవరికీ దీపాలి ప్రెగ్నెంట్ అన్న విషయం తెలీదు. లీక్ అయిన ఆ తప్పుడు రిపోర్ట్ని నమ్మి అశ్వత్ దీపాలిని అంత జాగ్రత్తగా చూసుకుంటున్నాడు అని అనుకున్నారు. మరోవైపు దీపాలికి పిల్లలు పుట్టరన్న విషయాన్ని దీపాలి తాతయ్య ప్రతాప్ శర్మకి తెలిసిన తర్వాత కోడలు అనితాకి ఫోన్ చేసి అతను ఎంత బాధపడుతున్నాడో చెప్తున్నాడు. నిజానికి కేశవిని బయటికి పంపించేసిన తర్వాత ఆ ఇల్లంతా మనశ్శాంతిగా ఉంది. ఆ ఇంటి బాధ్యత మొత్తం భాను శర్మనే చూసుకుంటున్నాడు. భాను శర్మ అజమాయిషీలో పని వాళ్ళందరూ సంతోషంగా పనిచేస్తున్నారు. ఎప్పటికైనా తన వ్యాపార బాధ్యత కేశవి మాత్రమే చూసుకునే అర్హత ఉంది కాబట్టి కనీసం తనకి పుట్టబోయే బిడ్డని ఆ కంపెనీకి సీఈఓగా ఉంచితే ఆమె బిడ్డ కోసమైనా సహాయం చేస్తుంది, కంపెనీ దీపాలి చేతిలో ఉంటుందని అనుకున్నాడు ప్రతాప్ శర్మ. ఇంకా దీపాలికి పిల్లలు పుట్టరని అప్పుడప్పుడు వినిపించే పుకారుతో అతను చాలా బాధపడ్డాడు. ఎప్పట్లా నెలలో ఇరవయో తారీఖు వెంటనే తిరిగొచ్చింది. ఆ రోజు మధ్యాహ్నం రెండు గంటలకి ఎప్పుడూ అతను వెళ్ళే అనాథాశ్రమానికి కారులో అతని అసిస్టెంట్ చంద్రం సహాయంతో బయలుదేరాడు ప్రతాప్ శర్మ. ఏదో ఆలోచిస్తూ ఉండగా కారు మధ్యలో ఆగిపోయింది. ట్రాఫిక్లో ఇరుక్కుపోయారు. అంతా గోలగోలగా అనిపించింది. గందరగోళంగా ఉంది. మామూలుగా ఆ రోడ్డు మీద ట్రాఫిక్ ఎక్కువగా ఉండదు. కానీ ఎదురుగా అందరూ గుంపులు గుంపులుగా ఉండటంతో, చంద్రం ఏం జరిగిందో చూడు అని ప్రతాప్ శర్మ చెప్పేసరికి చంద్రం కారు దిగి ముందుకు వెళ్ళాడు. హడావుడిగా వెనక్కి పరిగెత్తుకుంటూ వచ్చి, sir, Keshavi madam, Keshavi madam road మీద పడిపోయి ఉన్నారు అని ఆయాసపడుతూ కంగారుగా చెప్పాడు చంద్రం. తల నుండి పాదాల వరకు విషం ఉన్నా సరే కేశవి కూడా తన రక్తమే అనుకున్నాడు ప్రతాప్ శర్మ.
ఏమైంది? యాక్సిడెంట్ జరిగిందా? నువ్వు చూసావా? దేనికి గుద్దుకుందో నీకు తెలుసా అని అడుగుతూ కారు దిగాడు ప్రతాప్ శర్మ. లేదు సార్, మేడంకి దెబ్బలేమీ తగల్లేదు, కానీ స్పృహలో లేరు. అది యాక్సిడెంట్ కావచ్చు, కళ్ళు తిరిగి పడిపోయారేమో తెలీదు. ఒక నర్సు తోడుగా ఉంది. ఆమె ఇదే దారి గుండా వెళ్తుండగా కేశవి మేడం కళ్ళు తిరిగి పడిపోవటం చూసిందట అని చెప్పగానే ప్రతాప్ శర్మ ఆయాసపడుతూ వేగంగా నడుస్తూ అక్కడికి వెళ్ళాడు. చంద్రం, హాస్పిటల్కి తీసుకెళ్దాం, కార్లో కూర్చోపెట్టు అని ప్రతాప్ శర్మ అనటంతో చంద్రం తానెవరో పరిచయం చేసుకుని కేశవిని తీసుకొచ్చి కార్లో కూర్చోపెట్టాడు. హాస్పిటల్కి చేరుకున్న తర్వాత టెస్ట్ చేసిన డాక్టర్, ఆ అమ్మాయి చాలా నీరసంగా ఉంది, సరిగ్గా తినట్లేదనుకుంటా, హిమోగ్లోబిన్ పర్సంటేజ్ చాలా తక్కువగా ఉంది, ఆమెకి విశ్రాంతి అవసరం, ఎక్కువగా బాధ పెట్టొద్దు, ఏడిపించే విషయాలు చెప్పొద్దు, కడుపుతో ఉన్న వాళ్ళతో ఎలా ప్రవర్తించాలో మీకు తెలుసు అనుకుంటా, తెలియకపోతే మా స్టాఫ్ మీకు వివరిస్తారు అని తీసుకోవలసిన జాగ్రత్తలు చెప్పగానే ప్రతాప్ శర్మ బయటకొచ్చి కేశవి గదిలోకి వెళ్ళాడు. అప్పటికే కేశవి స్పృహలో ఉండటంతో ప్రతాప్ శర్మని చూసినా సరే మాట్లాడకుండా నిశ్శబ్దంగా తలదించుకునుంది. ఏమ్మా, ఎలా ఉన్నావు? ఆరోగ్యం ఇప్పుడు బానే ఉందా అని అనటంతో కేశవి కన్నీళ్లు పెట్టుకుని ఏడ్చేసింది. ఏమైంది? సరిగ్గా ఎందుకు తినట్లేదు? మీ అత్తవారింట్లో తిండికి లోటుందా? అతను వెటకారంగా అడుగుతున్నాడో నిజంగా అడుగుతున్నాడో అర్థం కాలేదు కేశవికి. తల అటూ ఇటూ ఊపుతూ మళ్ళీ ఏడ్చింది. నేను మిమ్మల్ని చాలా మోసం చేశాను. అత్యాశతో దీపాలిని ఇంకా అనిత ఆంటీని బాధ పెట్టాను. నన్నెప్పటికీ క్షమించొద్దు అని ముసలి కన్నీరు కారుస్తూ ప్రతాప్ శర్మ చేతిని పట్టుకుని ఏడ్చింది కేశవి. ఆమె కూడా తన ఇంటి వారసురాలే కాబట్టి హాస్పిటల్లోనే విడిచిపెట్టి వెళ్ళలేకపోయాడు ప్రతాప్ శర్మ. డాక్టర్ డిశ్చార్జ్ చేస్తామన్నారు, ఇంటికి వెళ్దామా అడిగాడు ప్రతాప్ శర్మ. కేశవికి మనసులో సంబరాలు చేసుకుంటున్నంత ఉత్సాహంగా అనిపించింది. బయటికి ఏడుస్తూ, నేను ఆ కుటుంబానికి తగిన దాన్ని కాదు అని వెక్కిళ్ళు పెట్టుకుంటూ ఏడుస్తూ కన్నీరు మున్నీరయ్యింది కేశవి. ప్రతాప్ శర్మకి కేశవి గతంలోలా లేదు, చాలా మారింది అనిపించింది. ఇంటి బాధ్యత భాను శర్మదే అయినా సరే అడగకుండానే కేశవిని ఇంటికి తీసుకువెళ్లాలని నిర్ణయించుకున్నాడు ప్రతాప్ శర్మ. హాస్పిటల్ గదిలో నుండి బయటకు వచ్చిన తర్వాత చంద్రానికి దానికి కావలసిన ఏర్పాట్లు చేయమని చెప్పాడు. సార్, దీని గురించి ఒకసారి ఆలోచిస్తే మంచిదేమో అని అడిగాడు చంద్రం. అవసరం లేదు, ఏ విషయమైనా నేను చెప్తాను. కడుపుతో ఉంది ఆడపిల్ల, ఇంటికి తీసుకెళ్లటంలో తప్పులేదు అని చెప్పగానే చంద్రమేమీ చేయలేక సరే అంటూ వెళ్ళిపోయాడు.
తిరిగి ఇంటికి చేరుకున్నారు ప్రతాప్ శర్మ, కేశవి. అప్పటి వరకు ఇల్లంతా చాలా సంతోషంగా ఉంది. పనిచేస్తున్న వాళ్ళందరూ ఉత్సాహంగా చేస్తున్నారు. లోపలికొస్తున్న కేశవిని చూడగానే అందరి మొహాలలోని భావాలు మొత్తం మారిపోయాయి. ఈ విషయం గురించి సాంగ్ ప్రాక్టీస్లో ఉన్న భాను శర్మకి తెలియగానే వెంటనే దీపాలికి ఫోన్ చేశాడు. నీకు తెలుసా దీపాలి, తాతు కేశవిని మళ్ళీ ఇంటికి తీసుకొచ్చారు అని చెప్పటంతో దీపాలి ఎందుకు, దేనికోసం అని అనుమానంగా కనుబొమ్మలు ముడుస్తూ అడిగింది. అదే తెలీదు, నాకు కూడా చెప్పలేదు. ఇప్పుడు ఇంటికి వెళ్ళాక తెలుసుకోవాలి. కేశవి వచ్చిందంటే ఎలాంటి భార్యాభర్తలైనా విడిపోయి తీరాల్సిందే. ఒకవేళ కేశవి ఏదైనా చేసిందంటే అమ్మ ఊరుకోదు, అంతా అమ్మ చూసుకుంటుంది. నువ్వు నీ పని మీద ఫోకస్ పెట్టు, అనవసరమైన మాటలకి దూరంగా ఉండు. ప్రశాంతంగా సోఫాలో వెనక్కి వాలి కూర్చొని కేశవి చేసే డ్రామాని చూడు అని ఎన్నో జాగ్రత్తలు చెప్పి ఫోన్ పెట్టేశాడు భాను శర్మ. దీపాలి దీని గురించి ఆలోచిస్తూ ఉండగా ఏమైంది అంటూ వచ్చాడు అశ్వత్. తాతు కేశవిని తిరిగి ఇంటికి తీసుకొచ్చారంట భాను చెప్పాడు. మళ్ళీ ఏం చేస్తుందో అదే ఆలోచిస్తున్నాను తనలో తను ఆలోచించుకుంటూనే చెప్పింది దీపాలి. దీని గురించి ఎక్కువగా ఆలోచించకు, అంతా మీ అమ్మ చూసుకుంటారు. అన్ని సంవత్సరాలు నీకోసమని నిశ్శబ్దంగా ఉండిపోయారు. కానీ ఆమె చదివింది ఫైనాన్స్ డిగ్రీ. ఇప్పటికే వ్యవసాయంలో సగం భాగాన్ని లీజుకిచ్చి మిగతా సగ భాగాన్ని తనే చూసుకుంటున్నారు. వ్యాపార లావాదేవీల గురించి కూడా చాలా బాగా తెలుసు. ఎప్పుడో లాస్ వచ్చిన వ్యాపారాన్ని ఇప్పుడు కొంచెంగా నిలబెట్టారు. నువ్వేం భయపడకు అని అశ్వథ చెప్పగానే దీపాలి ఇంకా ఆలోచించకూడదు అనుకుంది. ఇప్పుడు దీపాలి ఆలోచించాల్సింది ఆమె ఎత్తుకి పై ఎత్తు కాదు, తన కడుపులో ఉన్న బిడ్డ గురించి. ఆ బిడ్డని కాపాడుకుంటూ జాగ్రత్తగా చూసుకుంటే చాలు అనుకుంది. ఆ రోజు రాత్రి రఘువీరింట్లో డైనింగ్ టేబుల్ కుర్చీలలో రఘువీర్, అశ్వథ, దీపాలి కూర్చొనున్నారు. ముగ్గురులోనూ మాటల్లేవు. డిన్నర్ నిశ్శబ్దంగా చేస్తున్నారు. తన తాతు దీపాలి బాధపడేలా ఏదైనా అంటే వెంటనే దీపాలిని తీసుకెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాడు అశ్వథ్. దీపాలి ఏమీ మాట్లాడకుండా తలదించుకుని తింటూ ఉంది. కాసేపు ఆలోచించిన రఘువీర్ దీపాలిని చూసి, అంత త్వరగా మళ్ళీ రావాల్సిన అవసరమేంటి? కొంతకాలం రెస్ట్ తీసుకోవచ్చు కదా, ఆరోగ్యం కంటే ఈ పని ఎక్కువ అని అడిగాడు. దీపాలి తలెత్తి, తాతయ్య గారు, నా ఆరోగ్యం ఇప్పుడు బాగానే ఉంది, నాకెలాంటి సమస్య లేదు అని చెప్పగానే, నీకెలా తెలుసు? నీ ఒంట్లో ఎలా ఉందో నీకెలా తెలుసు? నువ్వు యాక్టర్వి, డాక్టర్వి కాదు అంటూ అశ్వథ్ వైపు వేలు పెట్టి చూపించి, ఈ రాస్కెల్ నిన్ను బలవంతం చేశాడా అని కోపంగా అన్నాడు రఘువీర్.
ఆహాహా, అలాంటిదేమీ లేదు, ఇంకా ఇంట్లోనే ఉండమని మొండికేశారు, నేనే వచ్చాను అని దీపాలి చెప్పేసరికి, ఓకే, మార్షల్ ఆర్ట్స్లో ఒక టెక్నిక్ ఉంది, అది నేర్చుకున్నావంటే ఆడపిల్లలు త్వరగా కోలుకుంటారు, నేర్పించనా అని రఘువీర్ అనగానే, మీరింకా దీపాలికి ఏమీ నేర్పించాల్సిన అవసరం లేదు, తను ఏమీ చెయ్యకూడదు, పుట్టబోయే మునిమనవళ్ళకి నేర్పిస్తే చాలు తన ప్లేటు వంకే చూస్తూ తింటూ అన్నాడు అశ్వత్. రఘువీర్ అశ్వత్ వైపు అర్థం కానట్టు చూసి, ఏం మాట్లాడుతున్నావు? నా మనవరాలికి పిల్లలు పుట్టరని చెప్పారు కదా, ఇంకా ఏడిపిస్తున్నావా అని మరింత కోపంగా అనేసరికి అశ్వత్ దీపాలి వైపు అర్థవంతంగా చూసి చిన్నగా నవ్వాడు. దీపాలి కూడా రఘువీర్ వైపు చూసి సిగ్గుపడుతూ తలదించుకుంది. ఆ ఇద్దరి భావాలు చూసి ఒక్కసారిగా భావోద్వేగానికి గురయ్యాడు రఘువీర్. కుర్చీలో నుండి లేచి దీపాలి పక్కకొచ్చి కూర్చుని, ఇది నిజమేనా? ఈ ఇంట్లోకి మునిమనవడు తిరగబోతున్నాడా? అదేనా మీరు చెప్పేది? ఆనందంతో ఉక్కిరిబిక్కిరవుతూ అన్నాడు రఘువీర్. దీపాలి తలదించుకుని అవును అన్నట్టు తల ఊపగానే సంతోషంగా ఆమె తల మీద చెయ్యి వేసి దీవిస్తూ, చాలా సంతోషం, చాలా సంతోషం, కానీ కానీ ఆ రూమర్స్ ఏంటి? అశ్వథ్ తన్నే అల్లరి చేస్తున్నాడేమో అన్న అనుమానంతో మళ్ళీ అడిగాడు రఘువీర్. దాని గురించి ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ప్రస్తుతానికి దీపాలి ప్రెగ్నెన్సీ విషయం రహస్యంగా ఉంచాము, అలా ఉంచడమే మంచిదనిపిస్తుంది అని అశ్వథ్ చెప్పగానే రఘువీర్ అతని వైపు కోపంగా చూసి, రాస్కెల్, ఇంకా ఎంతకాలమని చూస్తావు? ఇలా చేసిన వాళ్ళకి కాళ్ళు చేతులు విరగ్గొట్టాలి, వాళ్ళని వెంటనే చంపేసే, లేదంటే నా మనవరాలి మీదే ఇలాంటి అపవాదులు వేస్తారా? నువ్వు తెలుసుకోలేనంటే చెప్పు, నేను చూసుకుంటాను. అతని వయసు గురించి ఆలోచించకుండా పౌరుషంగా అన్నాడు రఘువీర్. అశ్వతి చిన్నగా నవ్వుకున్నాడు. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వింటే మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.